మనం జీవిస్తున్న ఈ ప్రపంచంలో ఏదో ఒక దాని గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉండే ఉంటుంది. ఎవరికి తెలియని విషయం తెలుసుకోవడం, మనకు తెలిసిన వారిని అందరికీ చెప్పడం వల్ల మన జ్ఞానం పెరుగుతుంది, కొత్తది నేర్చుకున్నామన్న భావన కలుగుతుంది. ఇప్పుడు మనకు తెలిసినది సౌర వ్యవస్థ. సౌర వ్యవస్థ అంటే ఏమిటి, ఇందులో ఏమి ఉంది, ఎలాగో తెలుసుకుందాం. సూర్యుని చుట్టూ తిరిగే అన్ని గ్రహాలు, ఉపగ్రహాలు మరియు ఖగోళ వస్తువులను సౌర వ్యవస్థ అని అంటారు. నాలుగు వందల యాభై మిలియన్ల సంవత్సరాల క్రితం నెప్ట్యూన్లోని తొంభై తొమ్మిది శాతం వాయువు కలిసిపోయి సూర్యునిగా మారింది. మిగిలిన ఒక శాతం గ్రహాలు మరియు ఉపగ్రహాలుగా మారాయి. అప్పటి నుండి ఈ సౌర కుటుంబం వ్యవస్థ ఏర్పడింది. ఈ సౌర కుటుంబంలో మొత్తం ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. అవి సూర్యుని చుట్టూ తిరుగుతాయి మరియు దాని చుట్టూ అవి తిరుగుతుంటాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ వన్ బుధుడు. ఇది అన్ని గ్రహాలలో చిన్నది. ఇది సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఇది సూర్యుడికి దాదాపు ఐదు కోట్ల ఎనభై లక్షల దూరంలో ఉంది. ఇది డెబ్బై శాతం ఇనుముతో నిండి ఉంటుంది. ఇది చాలా నెమ్మదిగా తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. ఎంతకంటే భూమిపై ఒక రోజు గడవటానికి యాభై తొమ్మిది రోజులు పడుతుంది. కానీ సూర్యుడికి దగ్గరగా ఉండటం వల్ల సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి ఎనభై తొమ్మిది రోజులు పడుతుంది. ఇక్కడ ఉష్ణోగ్రత కూడా ఎక్కువగా ఉంటుంది. నంబర్ టూ శుక్రుడు. ఇది సూర్యుడికి పది కోట్ల ఎనభై లక్షల దూరంలో ఉంది. భూమి మరియు శుక్రుడు రెండు ఒకే పరిమాణంలో ఉంటాయి. కానీ దాని వాతావరణం భూమికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఒక్క సూర్యకాంతి కూడా పడకుండా మొత్తం గ్రహం కార్బన్ డైఆక్సైడ్తో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. గ్రహం నిరంతరం ఉత్స్ఫోటనం చెందే అగ్నిపర్వతాలతో కప్పబడి ఉంటుంది. ఇక్కడ ఉష్ణోగ్రత స్థిరంగా నైంటీ ఎఫ్ వరకు ఉంటుంది. ఇది అన్ని గ్రహాలతో అత్యంత వేడిగా ఉండే గ్రహం. ఇక్కడ మేఘాలన్నీ సల్ఫ్యూరిక్ యాసిడ్తో నిండి ఉంటాయి. ఈ గ్రహం లావా ప్రవహించే విషపూరిత వాయువులతో నిండి ఉంటుంది మరియు జీవితం ఏర్పడటానికి కూడా అవకాశం లేకుండా ఉంటుంది. ఇది అన్ని గ్రహాలతో పాటు కాకుండా వ్యతిరేక దిశలో తిరుగుతూ ఉంటుంది. అందుకే సూర్యుడు ఇప్పటి వరకు పశ్చిమపున అస్తమిస్తూ ఉంటాడు. తన చుట్టూ తాను తిరగడానికి రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. కానీ సూర్యుడు చుట్టూ తిరగడానికి రెండు వందల ఇరవై ఐదు రోజులు పడుతుంది. అంటే అక్కడ సంవత్సరం కంటే ఎక్కువ రోజు ఉంది. దీనికి ఉపగ్రహాలు కూడా లేవన్నమాట. Number three earth. సూర్యుడు ఏర్పడిన తర్వాత మిగిలిన గ్యాసు, రాళ్ళు అన్నీ కలిసి గురుత్వాకర్షణ శక్తి వల్ల దగ్గరకు చేరుకుని సూర్యుడికి పద్నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల దూరంలో మండుతున్న ఒక గోళం తయారైంది. అదే మన భూమి. అప్పుడు మన భూమిలో లావా ప్రవహిస్తూ చాలా వేడిగా ఉండేది, వేగంగా కూడా తిరిగేది. అప్పట్లో భూమి మీద ఒక రోజు అంటే ఆరు గంటలు మాత్రమే ఉండేది. అయితే భూమిని ఒక ఆస్ట్రాయిడ్ ఢీకొట్టడం వలన దాని సగభాగం భూమిలో కలిసిపోయింది. మిగిలిన భాగం భూమి చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. అదే ఇప్పుడు మనం చూస్తున్న చంద్రుడు. అలా అది ఢీకొనడం వలన భూమి twenty two point eight F వంగి తిరగడం మొదలుపెట్టింది. అలా మనకి ఋతువులు ఏర్పడ్డాయి. అంతరిక్షంలో మైనస్ రెండు వందల డెబ్బై టెంపరేచర్ ఉండడం వలన భూమిలో లావా చల్లబడి జీవం ఏర్పడడం మొదలైంది. దీన్నే బ్లూ ప్లానెట్ అని కూడా అంటారు. దీని ఉపరితల భాగంలో డెబ్బై శాతం నీరు ఉంటుంది. జీవరాశి ఉండగలిగే ఏకైక గ్రహం మన భూమి. మీకు తెలుసు భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని. దీనినే మనం ఒక రోజుగా పరిగణిస్తాం. అలాగే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది.
దీనిని మనం ఒక సంవత్సరంగా పరిగణిస్తాం. భూమికి ఉన్న ఏకైక ఉపగ్రహం చంద్రుడు. చంద్రుడి వల్ల భూమికి అనేక లాభాలున్న విషయం మనకు బాగా తెలిసిందే. నంబర్ ఫోర్ అంగారకుడు. ఇది సూర్యుని బరువులో సగం బరువు ఉంటుంది. దీనిని రెడ్ ప్లానెట్ అని కూడా అంటారు. ఎందుకంటే దాని ఉపరితల భాగంలో తుప్పు పట్టిన ఇనుము ఉంటుంది. భూమిలాగే దీనిపై కూడా జీవరాశి ఉండగలిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ వాతావరణం, ఋతువులు కూడా ఉంటాయి. ఇది సూర్యుడి చుట్టూ తిరిగి రావడానికి ఆరు వందల ఎనభై ఏడు రోజులు పడుతుంది. దీనికి రెండు ఉపగ్రహాలు మాత్రమే ఉన్నాయి. ఇంకా దీనిపై తొంభై ఐదు శాతం కార్బన్ డైఆక్సైడ్ కూడా ఉంటుంది. నంబర్ ఫైవ్ గురుడు. దీనిని కింగ్ ఆఫ్ the planet అని కూడా అంటారు. ఎందుకంటే అన్ని గ్రహాల కన్నా ఇది చాలా పెద్దది. దీని మీద మనం నిలబడి ఉండలేం. ఎందుకంటే ఇక్కడ హైడ్రోజన్, మీథేన్ లాంటివి గ్యాసులలో నిండి ఉంటుంది. కానీ లోపల వాతావరణం ఉరుములు, మెరుపులతో నిండి ఉంటుంది. ఇంకా లోపల కిందికి వెళితే లిక్విడ్ మెటాలిక్ హైడ్రోజన్ ఉంటుంది. దానిలోని కోర్ ఉంటుంది. దీనికి అయస్కాంత శక్తి ఎక్కువగా ఉండటం వలన దాని పరిధిలోకి ఏది వెళ్ళినా కూడా లాగేసుకుంటుంది. అలా భూమి మీదకు వచ్చే ఎన్నో ఆస్ట్రాయిడ్లను గ్రహించి మనల్ని కాపాడుతుంది. దీనిని సోలార్ వాక్యూమ్ క్లీనర్ అని కూడా అంటారు. దీనికి నాసా ప్రకారం డెబ్బై తొమ్మిది ఉపగ్రహాలు ఉన్నాయట. ఇది తన చుట్టూ తాను వేగంగా తిరుగుతుంది. కానీ సూర్యుని చుట్టూ తిరగడానికి నాలుగు వేల మూడు వందల రోజులు సమయం పడుతుందట. నంబర్ సిక్స్ శని. ఇది సౌర కుటుంబంలోనే రెండవ అతిపెద్ద గ్రహం. ఇది దుమ్ము, మంచు భాగాలతో కూడిన వలయంలా ఉంటుంది. ఇది తేలికైన మరియు అందమైన గ్రహం. ఇది సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి పదివేల ఏడు వందల అరవై రోజులు సమయం పడుతుందట. అలాగే సౌర కుటుంబంలో ఈ గ్రహానికి ఎక్కువ ఉపగ్రహాలు ఉండటం విశేషంగా మారింది. నంబర్ సెవెన్ యురేనస్. ఇది సూర్యుడికి రెండు వందల తొంభై కోట్ల దూరంలో ఉంటుంది. సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి ముప్పై వేల ఆరు వందల ఎనభై ఏడు రోజులు పడుతుందట. ఇది మొత్తం మంచుతో కూడిన గోళంలా కనిపిస్తుందట. అన్ని గ్రహాలు అడ్డంగా తిరుగుతుంటే కానీ ఇది మాత్రం తొంభై ఎనిమిది డిగ్రీలు వంగి నిలువుగా తిరుగుతుందట. దీని ఉష్ణోగ్రత మైనస్ మూడు వందల యాభై ఐదు డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుందట. Number eight Neptune. Neptune సూర్యునికి ఎనిమిదవ ఇంకా చాలా దూరంలో ఉన్నటువంటి గ్రహం కూడా. ఈ సౌర వ్యవస్థలో నాలుగవ అతిపెద్ద గ్రహం నెప్ట్యూన్. దీనిని పద్దెనిమిది వందల నలభై ఆరులో కనుగొనబడింది మరియు సముద్రపు రూపం దేవుడు అని పేరు కూడా పెట్టబడింది. ఇది సూర్యుడి నుండి రెండు పాయింట్ ఎనిమిది బిలియన్ మైళ్ళు అంటే నాలుగు పాయింట్ ఐదు బిలియన్ కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇది ఒక కక్షను పూర్తి చేయడానికి దాదాపు నూట అరవై నాలుగు సంవత్సరాలైతే సమయం పడుతుందట. ప్రజెంట్ ఇప్పటికి మనకు ఎనిమిది గ్రహాలు మాత్రమే ఉన్నాయి. కానీ రెండు వేల ఆరు వరకు ప్లూటోతో కలిపి తొమ్మిది గ్రహాలు అనుకునేవారు. కానీ ప్లూటోకి గ్రహాలకు ఉండవలసిన లక్షణాలు లేకపోవడంతో దానిని మరుగుజ్జు గ్రహంగా ప్రకటించేశారు. Solar system అంటే కేవలం అందులో గ్రహాలు, ఉపగ్రహాలు మాత్రమే ఉండవు. వీటిలో ఆస్టరాయిడ్లు, తోకచుక్కలు ఇవి చాలా ఉంటాయి. ఇవి చూడటానికి మాత్రమే దగ్గరగా కనిపిస్తాయి. కానీ వీటి మధ్య పది లక్షల దూరం ఉంటుంది. ఇది సూర్యుడికి నాలుగు వందల యాభై కోట్ల దూరంలో ఉంటుంది. దీనిపై సూర్యకాంతి చేరుకోవడానికి రెండు వందల యాభై నిమిషాల సమయం పడుతుందట. సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి అరవై వేల రోజుల సమయం పడుతుందట. అక్కడి వాతావరణంలో మీథేన్ ఎక్కువగా ఉంటుంది. భయంకరమైన గాలులు వీస్తుంటాయి. దీనికి పద్నాలుగు ఉపగ్రహాలు కూడా ఉన్నాయి. వాతావరణం కారణం వల్ల ఇక్కడ వజ్రాల వర్షం కూడా కురుస్తుందట. ఇదండి Solar system గురించి పూర్తి వివరణ. మీరు Solar system గురించి, అందులో ఉన్న ఎనిమిది గ్రహాల గురించి పూర్తిగా తెలుసుకున్నారని ఆశిస్తున్నాం. మళ్ళీ కొత్త అంశంపై వేరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాం. Thank you for watching.